ரெடி சூப்பிங்ஸ் ஸ்டீல் டிராகன்ஸ் ட்ரம் பீட்ஸ் அண்ட் பீஸ் மேக்கர் நீக்கு கெரியர் காவலா பிரேமா காவலா నువ్వు నీ ప్రేమను మరిచిపోతున్నావుని సంగీత సరస్వతి మీద ఒట్టువే నేను నీకు మ్యూజిక్ ఎడ్ మాత్రంట్ లవ్ నేను ఆ దృష్టితో చూడలేదు హలో రంజిత్ కుమార్ హియర్ ఎవరు అబ్బుల్ నేనే నీ నెంబర్ ఇచ్చింది నేనే నా నెంబర్ ఎరా శవా తీసేశారా కారడది చల్లండి కుక్కలు అవి వాసం చూడకుండా ఉంటాయి మూడు బకెట్ల సర్పు నీళ్ళు కూడా కొట్టండి మన ఫింగర్ ప్రింట్స్ అయితే దొరకకుండా ఉంటాయి ఏంటి ఈ ఫోనా మన ఎస్సే గారు అదేరా కొట్టుగా ఉంటాడు నిమిషాలు అలా ఆవిడ ఎప్పుడు కొడతా ఉంటదని చెప్తాను చెప్తాను ఆడిదే రే మన వాళ్ళు ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇవ్వండి ఓకే ఉంటాను ఇదిగా రాష్మా ఫోన్ చేస్తది నిద్రపోతున్నానని చెప్పు ఈ రేష్మ ఎవరు మన కఫ్లింగ్ రేష్మ కఫిలింగ్ నీ పనే బాగుందిరా కలికాలం సార్ ఖైదీకి బిస్లరి మీకు కొండ నీళ్లు సార్ శ్రావ్య ఏమైంది అమ్మా వాళ్ళు చాలా సింపుల్ గా ఈజీగా రిజెక్ట్ చేసేసాడు నాకేం అర్థం కావట్లేదు ఎలా రిజెక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు కూల్ బేబీ తను ఈజీగా రిజెక్ట్ చేశాడంటే నువ్వు అంతే కూల్ గా తీసుకో అంతేగాని నా కూతురు ఏడుస్తూ కూర్చోదు

మీరే కథకి హీరోనా విలనా క్యారెక్టర్ నాకేమీ అర్థం కావట్లేదు సార్ కావట్లే నేను జగన్నాటక సూత్రధారినిరా నా సుదర్శన చక్రం గిర్రును తిరుగుతూ వాళ్ల ప్రేమలో తుర్రు పిట్టలా తుర్రుమనిపించింది లోపల పాప ఏడుస్తుంది అక్కడ వాడు ఏమి చేస్తున్నాడు ఇన్నాళ్ళు నువ్వు అంటే చాలా రెస్పెక్ట్ ఉండేదిరా కెప్టెన్ రావు ఇదంతా చేశాడని చెప్పొద్దంటే ఆయన మాట విని శ్రావక కన్నే చేసేస్తావా చెప్పండి విడికి ఛాన్స్ ఇక్కడ కాకపోతే ఇంకో చోట వస్తారా కానీ లోపాలా కాదు అడుగుతుంటే సమాధానం చెప్పారా ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలని ఆయన చెప్తే లవ్ వదులుకుంటావా నువ్వెంత బాధపడుతున్నావో మాకు తెలుసురా రే ఇప్పుడు ఎవడ బాధపడుతున్నాడు రా మీరే అనవసరంగా ఫీల్ అవుతున్నారు నేను బాగానే ఉన్నా కంట్రోల్లోనే ఉన్నా స్టడీగా ఉన్నా ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవడం ఆ రోజుల్లో స్టైల్ ఒకటి కావాలి ఇంకోటి లాక్కోవాలి ఇది ట్రెండ్ అంటే ఐ లవ్ శ్రావ్య నా పెళ్లి కెప్టెన్ రావు తెలిస్తే డేంజర్ కదరా ఏ కెప్టెన్ రావు అయితే నా లైఫ్ ని జడ్జి లాగా డిసైడ్ చేశాడో అదే కెప్టెన్ రావు నా లవ్ కి బ్రిడ్జ్ లాగా వాడుకుంటా శ్రావ్య నీదే దాంతో ఆడుకో పాడుకో నీకంటే మంచి కుర్రవాడు నా షావేకి దొరకడు అని ఆయన నోటితోనే చెప్పేస్తా కెరియర్ తో పాటు లవ్ ను కూడా సక్సెస్ ఆల్ రౌండర్స్ ఇవాల్టి జనరేషన్ అని ప్రూవ్ చేస్తా అతి వినయం దూర్త లక్షణం ఇది వినయం కాదు సార్ నా ఓటమి మీరు నాతో ఎప్పుడు మాట్లాడినా నన్ను తిడుతున్నారే అనుకున్నాను తప్ప నన్ను మీరు దారులు పెడుతున్నారని ఏనాడు గ్రహించలేదు సార్ దారి తప్పిన నాకు కర్తవ్యం గుర్తు చేసి భగవద్గీత బోధించిన మీరే నాకు గురు దేవుడు తండ్రి సార్ మీ దగ్గర క్షమాపణ చెప్పి దీవులు తీసుకొని మా ఊరికి నాన్ స్టాప్ బస్ ఎక్కి బొయ్యి వెళ్ళిపోతానని చెప్పడానికి వచ్చాను సార్ ఐఎమ్ లీవింగ్ ఐ అప్రిషియేట్ యూ పశ్చాత్తాప రిపెంటెన్స్ ఇస్ ది ఫస్ట్ స్టెప్ ఆఫ్ గ్రోత్ తన తప్పు తెలుసుకున్నవాడు షూర్ షాట్ గా పైకి ఎదుగుతాడు ఐ సీ దట్ ఛేంజ్ నియో ఓకే బ్యాట్ స్టూడెంట్ గుడ్ స్టూడెంట్గా మారినప్పుడు మెడలు మెడల్ వేసి ప్రోత్సహిస్తాను నా భార్య నా పుట్టినరోజుకు తన తల్లిదండ్రుల రీచర్ డబ్బుతో నాకు ఈ చేనుకునిచ్చింది ఇది నీ మెడలో టేనే నీ దగ్గరే ఉన్నట్టు సు సుజాగ్రత్తగా వెళ్ళదు టాటా చెప్పాలా టాటా కాదు మాట శ్రావ్యతో మీరు చెప్పాలి నేను వెళ్ళిపోయానని తెలిస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ లో పడతారు కెప్టెన్ రౌ ప్రాబ్లమ్ లో పడ్డమా ఐ డోంట్ అప్రిషియట్ ఆ మీరు అప్రిషియేట్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం ప్రాబ్లమే సార్ ఇవిటిది చెప్పు శ్రావ్య మిమ్మల్ని చాలా క్వశ్చన్లు అడుగుతుంది ఆన్సర్స్ చాలా ఈజీగా చెప్పగలను ఇవిట క్వశ్చన్స్ అంకెల్ పాల్యూ ఏది ఐ వంట సీ హెమ్ వాడు వెళ్ళిపోయడమ్మా ఇక రాడు హో గార్డ్ అదేంటి నేను బాలు లవ్ చేస్తున్నాను కదా వాడు లవ్ చేయలేదు కదమ్మా

అమ్మాయి ట్రెడిషనల్ పాటల పని పూర్తి అయిపోయిందా ఇంకా రెండు సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉన్నాయి సార్ సంక్రాంతి పాటలు ట్రైబుల్ పాటలు అయితే అవి పూర్తి అయ్యేంత వరకు నువ్వు ఇక్కడే ఉండవు సార్ నేను అమ్మాయిని మర్చిపోయాను సార్ కానీ ఆ అమ్మాయి నన్ను మర్చిపోలేదు కదా ఆ అమ్మాయి నా ఎదురుగా కూర్చుంటే నేను కుదురుగా ఎలా ఉండగలను ఆ అమ్మాయికి సంగీత పాఠాలు ఎలా చెప్పగలను నన్ను నేను కంట్రోల్లో ఎలా ఉంచుకోగలను ఓ గుడ్ క్వశ్చన్ దానికి ఒకటి ఒక సొల్యూషన్ నిగ్రహం అంటే నా లైఫ్ లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎస్వి ఆర్ట్స్ కాలేజీ తిరుపతి బిఏ సెకండ్ ఇయర్ కాలేజీలో క్రికెట్ మ్యాచ్ దగ్గరలో పద్మావతి ఉమెన్స్ కాలేజ్ అక్కడ టెన్నిస్ మ్యాచ్ మా క్రికెట్ టీమ్ కి నేనే కెప్టెన్ కెప్టెన్ రావ్ అని పిలిచేవారంతా లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాను ఆ బాల్ వెళ్ళి టెన్నిస్ కోర్టులో పడింది మా టీం గెలిచింది టెన్నిస్ ఆడుతున్న రేణుగుంట రేణుక రంగంపేట రాగిణి నా షాట్ కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నిస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాను రంగంపేట రాగిణి షేక్ ఆడిస్తూనే సాటిస్ఫై అయిపోయింది కానీ రేణుగుంట రేణుక నలుగురిలో నన్ను వాటేసుకుంది నలిపేస్తోంది ముద్దు ఆడేస్తోంది ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ కెప్టెన్ రావు సూపర్ స్టార్ అని పాడుతూ పాడుతూ ఆ పాడు చేస్తోంది నాలో మన్మధుడు కంట్రోల్ తప్పుతున్నాడు రేణుగుంట రేణుకును పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూమ్ కెళ్ళి తలిపేసుకున్నాను గంట సేపు బయటికి రాలేదు గంట సేపు ఏం చేశారు సార్ శవరం చేసి స్నానం చేశాను వాటర్ రేడియేటర్ ని కూల్ చేసింది సో నిగ్రహం అంటే బాలు నీ మార్పుకి డిసిప్లిన్ నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి నేను నిగ్రహంగానే ఉంటాను సార్ కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే నేను చెప్పినట్టు హలో ఏమ్మా రాత్రి నిద్ర పట్టిందా లేదమ్మా బాలు ఏ గుర్తొస్తున్నాడు పిచ్చి ఎక్కుతోంది బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే యువర్ లవ్ ఇస్ ట్రూ నిజంగానే ప్రేమిస్తున్నావు అనమాట చూడు ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని అమ్మా లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది బాయ్ గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి ఓకే

నువ్వు వస్తావని నాకు తెలుసు నేను వచ్చిందందుకు కాదు ట్రైబుల్ సాంగ్ సంక్రాంతి సాంగ్ అయిపోతే మన పని అయిపోతుంది కదా అది చెప్పడానికే వచ్చాను దేనికి నటిస్తా లోపల లవ్ పెట్టుకుని చెప్పు నిన్నెందుకు అలా చేశా అది అది నేను నీకు మ్యూజిక్ ఏంటి మాత్రమే నిజమా నా కళ్ళలోకి చూసి చెప్పు నేను నిజంగానే మ్యూజిక్ గైడ్ని ని గుండె మీద చేసి చెప్పు నేను గైడ్ని మ్యూజిక్ గైడ్ని నిజంగానే గైడ్ని ఏంటి పారిపోతున్నావు ఇక్కడే ఉంటే కంట్రోల్ తప్పి ఐ లవ్ యూ చెప్పేస్తావని భాయా గౌరవం నేను కంట్రోల్ తప్పడం నువ్వు ఎలా కాదు నువ్వు ఎలాగొచ్చినా ఎలా టైం చేసినా నేను కంట్రోల్ తప్పను నాకు నిగ్రహం నిగ్రహం నీకు ఎంపాసిబల్ బందెం పందె మూడు అడుగుల గుండ్రుంగి అందులో ఇద్దరు ఎదురు వదురు నిల్చోండి ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన కవ్వించిన 2, చేసిన వన్ కర కరకర కొరికెసేలా చూస్ట్ మ్యూజిక్ గైడ్గా ఉండను నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోవు ఆఖరికి నువ్వు క్యాప్టెన్ రావుకు చెప్పుకున్నా నేను వెన్న వెన్నంటే వెన్న ఆహా అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రా ఇది ఆహా ఎంత ఇది బాత్రూమ్కి వెళ్ళడానికి బతుకమ్మ సార్ ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు ఒకసారి అడు చూడండి మీరు ఇచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యా ఎలా పాస్ అయ్యావు బాబు ఆ అమ్మాయి నన్ను అటెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను మాత్రం కంట్రోల్ తప్పలేదు ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు ఇచ్చిన గోడ్ చేయను నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్ నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను వాయించుకు నాకు డౌట్ సార్ అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయొచ్చు కదా కాసేపు ఆగి తొయ్యటం ఎందుకు వెంటనే తోసేస్తే దాని నిగ్రహం అనరు అసక్ష్యం అంటారు ఓ ఎంతకీ మనందరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నావా ఈ తీసేసిన మా మెంబర్స్ కి చూపిస్తాం డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు సర్ సంక్రాంతి సాంగ్ ట్రైబల్ సాంగ్ త్వరలోనే పూర్తి చేసిస్తాను 25th కల్లా సబ్మిట్ చేయండి 25th ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్ గా ఉండను నువ్వు ఎవరు చెప్పుంటావో చెప్పుకో ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుకి చెప్పుకున్నా నేను వెన్న విన్నంటే విన్నా అంకుల్ నిద్ర మాత్రలు ఉన్నాయా ఆ కబోర్డ్ లోనే తీసుకోమా మాత్రలు విని శ్రవ్య శ్రవ్య నిద్ర మాత్రం నీకు తిరిగమ్మా టెన్షన్ అంకుల్ ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు పూర్తి పోనీయమ్మా మన మాటకి ఎదురు చెప్పేవాడు మనకెందుకు అంకుల్ ట్వంటీ ఫిఫ్త్ కి ఇంకా టెన్ డేస్ ఉంది డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి వెంటనే బయలుదేరాలి ఇప్పుడు రానంటున్నాడు అందుకే నిద్ర మాత్రం ఇవ్వండి అంకుల్ వద్దు తల్లి నా మాట విను నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాకా నేను ముందు వెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో ఉంటాను బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్ కి పంపించండి అలాగే తల్లి నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండు బాలు నేను పంపిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను మీ దగ్గర రిజార్మ్ చేస్తాను సార్ ఒక టీచర్ దగ్గర పని చేయగలగానే ఒక బ్రోకర్ దగ్గర పని పనిచేయను లేకపోతే ఆమె ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళకి పంపిస్తాను చెప్తాం ఏమంటాడుతున్నాం

నిగ్రహం కంట్రోల్ అని చెప్పి రోజుకి 10 సార్లు తలస్నానం చేస్తున్నాడు ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా ఎవరన్న దొరికితే ఉత్తికి ఆరేయక రేయ్ రేయ్ నీని ఏం చెప్పమన్నాను ను వినిస్తున్నావ్ మీరు ఇక్కడ అసలు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్నయ్య ఇంటికి వచ్చినట్టుంది సార్ ఏయ్ అని ఒక్క అరుపరిచి ఉంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోయావని కదా సార్ ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే మై బాయ్ బ్రహ్మం చెప్పలో బ్రహ్మం ఉంది సార్ మీరే చెప్పండి ఆయన చెప్తే బ్రోకర్ లా ఉంటుందని నన్ను చెప్పమన్నారు అక్కడ కూర్చున్నావు రా నువ్వు ఒక పని చేయాలయ్యా ఏం చేయాలి శ్రావ్యాని రేపు చేయాలి ఎందుకు అని అన్న చెప్పమన్నది చెప్పేది క్లారిటీతో చెప్పు రేపంటే నిజం రేపు కాదు శ్రావ్య ట్రైబల్ సాంగ్ షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్ అక్కడికి వెళ్ళాలి నేను మీరు చెప్తే వెళ్తాను కలుపుకుని అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు జాకెట్ అసభ్యంగా ప్రవర్తించు అమ్మాయి నిన్ను తోసేసి పరిపోతుంది వెంటపడు బలవంతు అమ్మాయి నిన్ను అసహించుకుంటుంది రక్తి కలుగుతుంది అప్పుడు మన ప్లాన్ సక్సెస్ సార్ నాకు డౌట్ ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా మనవాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనిషి చేసుకుని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి నిగ్రహం అండి నిగ్రహం అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా షవర్ ఉండదా ఐ అప్రిషియేట్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ బాలు ఇందులో సంతకం పెట్టు నా సంతకం ఎందుకు సార్ నా మొహానికి ఏదన్నా ప్రాపర్టీ ఆ నీ ప్రాపర్టీ కోసం కాదు నీ సేఫ్టీ కోసం మై సేఫ్టీ క్యూట్ సుబ్రమణ్యం